Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనకు బాబాగారు అందిస్తున్న కొన్ని సూక్తుల్ని ఈరోజు మీతో షేర్ చేయబోతున్నానండి. బిడ్డ, ఈ లోకంలో కటిలో కాలిపోయిన వారిని గుర్తుపెట్టుకోదు, పది మంది గుండెల్లో నిలిచిపోయిన వారిని మాత్రమే చిరకాలం గుర్తుపెట్టుకుంటారు. నీదంటూ ఏదీ లేదమ్మా. నువ్వు మరణించిన తరువాత దేన్ని తీసుకెళ్ళలేవు. భౌతిక అవాస్తవిక అంశాలు అన్నీ ఇక్కడే వదిలి వెళ్ళాల్సి ఉంటుంది. జననం మరణం సహజం, ఎవరు వీటి నుండి తప్పించుకోలేరు. వివేకం కలిగిన వారు వీటి గురించి అస్సలు ఆలోచించరు. జీవితం అనేది యుద్ధం లాంటిది, పోరాడి మరీ గెలవాలి. ప్రయత్నిస్తే గెలవలేనిదంటూ ఏదీ లేదు. అతిగా స్పందించడం, అతి కోపం, అతి ప్రేమ, అతి లోభం ఇలా అతి మంచిది కాదు. ప్రతి విషయంలో స్థిరంగా ఉండాలి, స్థిత ప్రజ్ఞతలో జీవించాలి. అతిగా సంతోషపడటం, అతిగా బాధపడటం రెండూ కూడా మంచిది కాదు. నానా విధాలైన అనేక మాటలు వినడం వలన చలించిన నీ మనసు నిశ్చలంగా ఉన్నప్పుడు మాత్రమే నీలోని ఆత్మజ్ఞానం పొందుతావు. నేను అన్ని ప్రాణుల హృదయాల్లో ఉంటాను తల్లి. ప్రాణుల స్థితి, స్థితి లయలు అన్నీ నేనే. ఆత్మను ఛేదించబడకూడదు, దహింపబడకూడదు, తగులబెట్టకూడదు. మరణం అనివార్యం. పుట్టిన ప్రతి ప్రాణి కూడా గిట్టక తప్పదు. ఎవరు కూడా జీవితాంతం అమరులుగా ఉండలేరు. అందరిలో ఉండే ఆత్మ ఒక్కటే కాబట్టి ఒకరిని ద్వేషించడం అనేది తనను తాను ద్వేషించుకోవడమే అవుతుంది. ఎవరైతే అన్యోన్య భక్తితో నన్నే సేవిస్తూ ఉంటారో, నిరంతరం చింతన చేస్తూ ఉంటారో అటువంటి వారి యోగక్షేమాలు స్వయంగా నేనే చూసుకుంటాను. ఓడిపోయానని బాధించకుండా మరలా ప్రయత్నించి చూడు. తర్వాత తప్పకుండా నీకు కావలసిన విజయం అనేది దొరుకుతుంది. బాధపడుతూ కూర్చుంటే ఏది ఇక్కడ రాదు తల్లి. కాబట్టి ప్రయత్నాలు అనేది చేస్తూ ఉండాలి. కుండలు వేరైనా మట్టి ఒకటే, నగలు వేరైనా బంగారం ఒకటే, అలాగే దేహాలు వేరైనా పరమాత్మ ఒక్కటే అని తెలుసుకున్నవాడే జ్ఞాని అవుతాడు. ఆ జ్ఞాని నువ్వు కావాలనేది ఈ sai ఆశ. గుర్తుంచుకో బిడ్డ, ఏం జరిగినా అంతా నీ మంచికే జరుగుతుంది అని నమ్ము. ఇప్పుడు ఏం జరుగుతుందో అదే నీ మంచికి జరుగుతుంది అని, భవిష్యత్తులో జరగబోతుంది అని కూడా మంచిదే అని జరుగుతు మంచిదే అని అనుకోవాలి. మానసిక శాంతి లేని జీవితం వృధా కోపం బుద్ధిని మందగిస్తుంది మరియు జీవితాన్నే నాశనం చేస్తుంది. జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుంది తల్లి. ఏది ఎంతకాలం నీతో ఉండాలో అంతవరకే ఉంటుంది. ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే పోతుంది. ఇందులో దేన్ని నువ్వు ఆపలేవు. నీ చేతిలో ఉన్నది ఒక్కటే, ఉన్నంత వరకు నీతో ఉన్న విలువల్ని తెలుసుకుని జీవించడం. నీ తప్పు లేకున్నా సరే నిన్ను ఎవరైనా బాధ పెట్టినా నీకు ప్రతీకారం తీర్చుకోవడం చేత కాలేదు అంటే కాలం తప్పకుండా శిక్షిస్తుంది. దేనికి కూడా నువ్వు భయపడవద్దు. మానసిక జన్మ అనేది అనేక బాధలతో కూడుకున్నది.
భగవంతుని నామాన్ని జపిస్తూ ప్రతి కష్టాన్ని ఓర్పుతో భరించాలి. సాక్షాత్ భగవంతుడే మానవుగా పుట్టినా కూడా ఈ బాధలను తప్పించుకోలేడు. ఇహ మానవ మాతృలం మనం ఎంత చెప్పు? నిగ్రహం లేని వాడికి వివేకం ఉండదు. యుక్తుడు కాని వానికి ధ్యానం కూడా కుదరదు. ధ్యానం లేని వాడికి శాంతి కుదరదు. శాంతి లేని వాడికి సుఖమే ఉండదు. గురువులు ఎందరో, సద్గురువులు ఎందరో, మార్గాలు ఎన్నో, బోధనలు ఎన్నో, శోధనలు ఎన్నో. కానీ గురువులకు గురువు అయిన జగద్గురు ఒక్కరే. గీత తెలపని మార్గాలు లేవు బిడ్డ, బోధలు లేని సాధన లేదు. అభ్యాసం కంటే జ్ఞానం, అంతకంటే ధ్యానం, దానికంటే కర్మఫల త్యాగం శ్రేష్టమైనవి. త్యాగం వల్లనే శాంతి కలుగుతుంది. ఈ మనసు చాలా చచంచలమైనది, అల్లకల్లోలమైనది కూడా, బలమైనది మరియు మార్గపు పట్టుగలది. దీనిని గ్రహించడం, నిగ్రహించడం వీచే గాలిని నియంత్రించడం కన్నా ఎక్కువ కష్టం అనిపిస్తుంది. దుఃఖం పిరికివారి లక్షణం. మనిషిలోని శక్తి సామర్థ్యాలు నశింపజేస్తుంది. ఆలోచన శక్తిని, జ్ఞానాన్ని నశింపజేస్తుంది. దుఃఖాన్ని జయించిన వాడు విజయం సాధిస్తాడు. అగ్నిని పొగ ఆవరించినట్లు, అద్దాన్ని దుమ్ము కప్పినట్లు, గర్భస్థ శిశువును మావి కప్పినట్లు జ్ఞానాన్ని కామం కప్పివేస్తుంది. నీ మనసు యొక్క శక్తిచే నిన్ను నీవు ఉద్ధరించుకుంటున్నావు, అంతేకాని పతనమైపోవద్దు తల్లి. ఎందుకంటే మనస్సే నీ మిత్రుడు మరియు మనస్సే నీ శత్రువు కూడా అవ్వచ్చు. జ్ఞానం, విశ్వాసం రెండూ లేనివాడు మరియు అనుమానం పడే స్వభావం కలవాడు పతనమైపోక తప్పదు. విశ్వాసం లేకుండా సందేహించే వారిలో లోకంలో ఇంకా పరలోకంలో కూడా సుఖం అనేది ఉండకుండా నరకానికి పోతారు. జీవితం అనేది యుద్ధంలో గెలవడానికి భగవద్గీతను మించిన ఆయుధం లేదు కదా. తెలివి, జ్ఞానం, మనోనిగ్రహం, సుఖదుఖాలు ఉండకలేకపోవడం, భయభయాలు అన్నీ నీ వల్లనే జరుగుతూ ఉంటాయి. ఈ లోకంలో ప్రతి ఒక్కరికి వారి తెలివితేటల మీద గర్వంగా ఉంటుంది. దుఃఖాలు కలిగినప్పుడు దిగులు చెందినవాడు, సుఖాలు కలిగినప్పుడు స్పృహ లేనివాడు, రాగము, భయము, క్రోధము పోనివాడు స్థితప్రజ్ఞుడని చెప్పబడుతుంది. నువ్వు కోరితే కోరినది ఇస్తాను, కోరకపోతే నీకు అవసరమైనది మాత్రమే ఇస్తాను. నీ పని నీకు చక్కగా చేసుకుంటూ పో, ఫలితాన్ని మాత్రం భగవంతునికి వదిలిపెట్టు. జీవితంలో గెలవడానికి జాలి, దయ, మంచితనం మాత్రమే ఉంటే చాలదు. కర్ణుడు అంటేనే మంచితనానికి, దాన ధర్మాలకి పెట్టింది పేరు. కానీ సమయాన్ని బట్టి నడుచుకోకపోవడం వలన చెడు కౌరవుల వైపు ఉండి ప్రాణాల్ని పోగొట్టుకున్నాడు. కావున జీవితంలో గెలవాలంటే మంచితనంతో పాటు చుట్టూ ఉండే సమాజ పరిస్థితుల్ని సమయాన్ని బట్టి నడుచుకోవాలి. చెడు స్నేహం ఉన్నవారికి ఊహలకు కూడా అందని విధంగా జీవితం నాశనం చేసేస్తుంది. శకుని పరోక్షంగా కౌరవుల సామ్రాజ్యాన్ని మొత్తం నాశనం చేసి వారితో స్నేహంగా వారి ఆస్థానంలో ఉంటూనే వారికి కలలో కూడా ఊహించని పరాజయాన్ని మిగిల్చాడు. శకుని లాంటి జీవితంలో చాలామంది మనకు మిత్రుల రూపంలో ఎదురవుతూ ఉంటారు. అలాంటి వారి చెడు సలహాలను దూరం పెట్టాలి. ఎటువంటి భేదాలు చూడకుండా నిజమైన స్నేహం జీవితంలో ఉన్నత స్థాయికి తీసుకువెళ్తుంది. పాండవులు శ్రీకృష్ణుణ్ణి, కౌరవుల్ని కర్ణుడు పొందటం అది వారికి యుద్ధ సమయంలో ఏ స్థాయిలో ఉపయోగపడిందో తెలిసినదే కదా. కర్ణుడు లేని రారాజు బలం ఏ పాటిదో, కౌరవసేనకు కర్ణుడు ఏ స్థాయి ధై ధైర్యమో తెలిసిన సంగతి కూడా మనకు అవగతమే. కులమత, పేద మరియు ధనిక భేదాలను చూడకుండా మంచివారితో స్నేహం చేసేవారు ఖచ్చితంగా జీవితంలో మంచి విజయాన్ని, గెలుపుని పొందుతారు. అధికం అనేది అత్యంత ప్రమాదకరం. కౌరవుల తల్లి అయిన గాంధారికి వంద మంది కుమారులు ఉండటం వలన వారిని పెంచటంలో చాలా కష్టపడాల్సి వచ్చి ఉంటుంది. రాజ్యాన్ని బిడ్డలకు సమానంగా పంచటంలోనూ, వారి బాగోగులు చూసుకోవటంలోనూ, వాళ్ళని క్రమశిక్షతో పెంచకపోవటం కూడా అధిక పెంచకపోవటం కూడా చాలా కష్టమే. అలాగే దుర్యోధనుడికి ఉన్న అధికమైన కోపం, అధికమైన రాజ్యకాంక్ష కారణంగా కౌరవులు నాశనమయ్యారు. కాబట్టి అన్ని చోట్ల ముఖ్యంగా చెడు పక్షాన అధికం అనేది అత్యంత ప్రమాదకరం. కాబట్టి ఆశ ఉండవచ్చు, అత్యాశ ఉండకూడదు, పేరాశ ఉండకూడదు. అరణ్యవాసం, అజ్ఞాతవాసంలో ఉన్న పాండవులకి వాళ్ళు నేర్చుకున్న ఇంటి వంట పనులు చాలా ఉపయోగపడ్డాయి. అలాగే మన అవసరాల కోసమైన కొన్ని పనులు కూడా మనం నేర్చుకోవాలి. మనకు సంబంధించిన దానికోసం ఎంత కష్టమైనా సరే పోరాడాలి. కౌరవులతో పోల్చుకుంటే పాండవుల సైన్యం చాలా తక్కువగా ఉన్నా పాండవులు తమ కష్టాన్ని మాత్రమే నమ్ముకొని చిత్తశుద్ధితో పోరాటం చేసి గెలిచారు. అతి ప్రేమ కూడా నష్టమే కలిగిస్తుంది. ధృతరాష్ట్రుడు అంటే వాడు అటు బిడ్డల మీద ఇటు తన నమ్ముకున్న సిద్ధాంతాల మధ్య ఎలా నలిగిపోయాడో కొడుకుల వినాశనం అంతా తెలుస్తున్నా వారి తప్పులను ఆపలేకపోయాడు. అదే ధృతరాష్ట్రుడు తన బిడ్డల మీద అంత ప్రేమను పెంచుకోక వారిని క్రమశిక్షణలో పెట్టి ఉండే విషయంలో అంతవరకు వెళ్ళేది కాదేమో. వారి ఎవరి మీద అయినా సరే అతి ప్రేమ, అతి నమ్మకం నాశనానికి, మోసానికి దారితీస్తుంది. విద్య జీవితాంతం నేర్చుకోవటమే ఉత్తమమైన బహుమతి. అర్జునుడు తన జీవితం అశాంతం విద్యలు నేర్చుకుంటూనే ఉన్నాడు. ద్రోణాచార్యుల వారు వారి నుండి యుద్ధశాస్త్రం, దైవ సంబంధమైన ఆయుధాల వాడకం, ఇంద్రుడి ద్వారా మహాదేవుని నుండి పశుపాతస్త్రం, యుధిష్ఠిరుడు కృష్ణుడి నుండి మరెన్నో రాజనీతులు, ఇలా ప్రతి దశలోనూ నేర్చుకోవడం వల్ల అర్జునుడికి ఓ ప్రత్యేక స్థానం కూడా దక్కింది. నిత్యం నేర్చుకోవడం వలన ఖచ్చితంగా విజయం సాధించవచ్చు.
కొన్నిసార్లు శత్రువులు కూడా మిత్రుల రూపంలో ఎదురవుతూ ఉంటారు. కౌరవుల పక్షాన ఎంతోమంది ఉన్నా వాస్తవానికి వారిలో చాలామంది పాండవులకి సహాయపడ్డవాళ్లే. భీష్మ, విదుర, ద్రోణ రహస్యంగా పాండవులకి ఎంతో సహాయం చేశారనే విషయం తెలిసిందే. పాండవుల్ని మోసుకొచ్చింది కూడా కౌరవుల ప్రతి అడుగు పాండవులకి మోసుకొచ్చిన వాడే కదా. స్త్రీలని ఆపద నుండి కాపాడడం, నిజానికి ద్రౌపది ఐదుగురు భర్తలకు సంపన్నులు, అత్యంత బలవంతులు కూడా. కానీ సభామందిరాన అవమానం ఆపలేకపోవడంలో విఫలమయ్యారు. అర్ధజ్ఞానం కూడా అత్యంత ప్రమాదకరమే. పద్మవ్యూహంలోకి ప్రవేశించడమే కానీ భయపడటం తెలియకుండా తనకున్న అర్ధజ్ఞానంతో అభిమన్యుడు వంటి మహావీరుడే నేలరాలిపోయాడు. ఏ పనినైనా సరే పూర్తిగా తెలుసుకునేందుకు మొదలు పెట్టాలి. అలా తెలుసుకోకపోతే ఆ పని మధ్యలోనే వదిలేయాల్సిన పరిస్థితి వస్తుంది. స్త్రీని అవమానానికి గురి చేయకూడదు. కేవలం ద్రౌపదికి జరిగిన అవమానం వల్ల ఆమె కౌరవుల సామ్రాజ్యం మీద పెంచుకున్న కోపం చివరికి కౌరవుల వల్ల సామ్రాజ్యానికి నామరూపాలు లేకుండా పోయింది. స్త్రీలు దేవతలతో సమానం కాబట్టి వాళ్ళని అవమానపరచడం అనేది చాలా పెద్ద మహాపాపం. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.